యేసుక్రీస్తు పుణ్యనామంలో మీకు శుభములు తెలియజేస్తున్నాను. కీర్తనలు 95:10వ వచనం చదువుకుందాము. 40 ఏండ్ల కాలము ఆ తరము వారి వలన నేను విసికి, వారు హృదయమున తప్పిపోవు ప్రజలు, వారు నా మార్గములు తెలుసుకొనలేదని అనుకొంటిని. దేవుడే స్వయంగా తన హృదయంలో ప్రజలైనటువంటి ఇశ్రాయేలీల గురించి ఆయన అనుకుంటున్నాడు. ఎందుకంటే ఏమంటున్నాడంటే, నేను విసిగిపోయినాను, నేను దుఃఖపడ్డాను, నేను ఎంతో బాధపడ్డాను. ఎందుకంటే నా ప్రజలుగా పిలువబడినటువంటి ఇశ్రాయేలీలు వాళ్ళు తప్పిపోయినటువంటి ప్రజలుగా ఉన్నారు, హృదయంలో తప్పిపోయిన ప్రజలుగా, నా మార్గములు అసలు తెలియని వారుగా ఉన్నారు అని ఆయనే స్వయంగా మాట్లాడుతున్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఇశ్రాయేలీలు వాస్తవానికి ఐగుప్తు దేశంలో ఫరో యొక్క నిరంకుశ పాలనలో ఎంతో బాధలు, మరి ఎంతో వేదనను వాళ్ళు అనుభవించారు, అణిచివేతను ఎదుర్కొన్నారు, చాలా మరి దుఃఖము, బాధ వాళ్ళు అనుభవించారు. అలాంటి పరిస్థితులలో దేవుడు వారి స్థితిని చూసి జాలిపడి అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు చేసినటువంటి వాగ్దానమును జ్ఞాపకం చేసుకొని వారిని బానిసత్వం నుంచి విడిపించుటకు మోషేను నాయకునిగా వారి యొద్దకు పంపించాడు. మోషే నాయకత్వంలో వారు ఐగుప్తు దేశ బానిసత్వం నుంచి విడిపించబడ్డారు. వారు ఎప్పుడైతే అరణ్య మార్గంలో ప్రయాణం చేస్తున్నారో మరి వారు క్షణ క్షణం ఎన్ని అద్భుతాలు చూసినప్పటికీ దేవుని ఎడల వాళ్ళు ఎంతో కఠినంగానే ప్రవర్తించారు. ఎంతో అవిశ్వాసం, ఎంతో అపనమ్మకం, ఎప్పుడు సనగడమే, ఎప్పుడు వారి హృదయాల్లో గొనగడమే. అలాంటి పరిస్థితులను బట్టి దేవుడు ఎంతో విసిగిపోయాడు, చాలా బాధపడ్డాడు. మరి ఇంగ్లీష్లో ఒక వర్డ్ ఉంది, గ్రీవింగ్ అని అన్నది ఇంగ్లీష్ వర్షన్లో. అంటే దుఃఖము, వేదననైనా అనుభవించాడు. దేవుడు ఏం చెయ్యలేడా? వారికి అద్భుతాలు చేయలేదా? వారికి మేలు జరగలేదా అంటే అలా ఆయన ఏమి కాదు. 10 తెగుళ్ళ చేత ఆయన ఎంత గొప్ప దేవుడో నిరూపించుకున్నాడు ఐగుప్తు దేశంలో. వాళ్ళ కళ్ళ ముందు ఎర్ర సముద్రం పాయలుగా చీల్చబడింది, ఆరిన నేలపై వారే నడిచారు.
వారికి దాహం అంటే బండల నుంచి నీళ్లను రప్పించాడు. ఆకలిని తీర్చడానికి పరలోక మన్నాను వారి కొరకు పంపించాడు. ఎన్ని అద్భుతాలు చేసినప్పటికీ అరణ్యంలో వారికి ఎండ దెబ్బ తగలకుండా మరి మేఘస్తంభాన్ని ఉంచాడు. రాత్రి వారికి అగ్ని స్తంభాన్ని ఉంచాడు. అంటే వారిని తన యొక్క కనుపాప వలె కాపాడుకున్నాడు. ప్రతి శత్రు బాధ నుంచి ఆయన సంరక్షించుకున్నాడు. అయినప్పటికీ కూడా ప్రతిరోజు వాళ్ళు అనుభవిస్తూనే ఉన్నారు దేవుని యొక్క మేళ్ళు, ఉపకారాలు. వాళ్ళ కళ్ళ ముందే అద్భుతాలు జరుగుతూనే వాళ్ళు చూస్తూనే ఉన్నారు. అయినప్పటికీ వారి హృదయాలలో ఆ కఠినత్వం అనేది చోటు చేసుకున్నది. హృదయాలలోనే తప్పిపోయారు వాళ్ళు. ఈ మార్గము దారిలో మార్గం తప్పిపోవటం కాదు, మొదట వాళ్ళ హృదయంలో వక్ర బుద్ధి, వాళ్ళ హృదయం వక్రంగా ఉంది, అవిశ్వాసం, అపనమ్మకం, దేవుని ఎడల ఎంతో అవిధేయత, తిరుగుబాటుతనం. దాన్ని బట్టి మరి దేవుని హృదయము ఎంతగానో దుఃఖించింది. దేవుడు చాలా బాధపడ్డాడు. ఒక్కరోజు కాదు, 2 రోజులు కాదు, 40 సంవత్సరాలు ఆ తరము వారు దేవుణ్ణి విసిగించారు, ప్రాణాన్ని చాలా బాధ పెట్టారు. అందుకే మరి ఏమంటున్నాడంటే వారికి నా మార్గములు తెలియవు అంటున్నాడు. అంటే వారికి తెలియజేసినా కూడా వారు నమ్మే పరిస్థితులలో లేరు. దేవుని కట్టడలు, దేవుని శాసనాలు, దేవుని చట్టాలు, ఆయన మార్గాలు ఏవి కూడా వారు తెలియని వారుగా ఉన్నారు. వారు హృదయంలోనే అవిశ్వాసంతో ఉన్నారు, అపనమ్మకంతో ఉన్నారు. కాబట్టి హృదయంలోనే మొదట తప్పిపోయారు, తర్వాతనే వాళ్ళు దారి తప్పారు. మరి మన జీవితాలలో ఈ మాటలు చూసినప్పుడు దేవుడు మనము కూడా అవిశ్వాసంతో ఉన్నప్పుడు యేసయ్య బాధపడతాడు. యేసు ప్రభువుల వారు కూడా ఎంతో దుఃఖించాడు, బాధపడ్డాడు ఆ అవిశ్వాసంను చూసి. తన ప్రజల మధ్యలో ఆయన పరిచర్య చేస్తున్నప్పుడు చాలా మంది ఆయనను విమర్శిస్తున్నారు, ఆయనను వ్యతిరేకిస్తున్నారు. కొన్నిసార్లు కోపగించాడు, కొన్నిసార్లు బాధపడ్డాడు. మరి మనం ఎలా ఉన్నాం? మన జీవితాలలో కూడా ఆయన అనేకమైన అద్భుతాలు చేస్తున్నాడు. మన యొక్క ప్రార్థనలు వింటున్నాడు, ప్రార్థనలకు జవాబులు ఇస్తున్నాడు, మనకు మంచి ఆరోగ్యాలు ఇస్తున్నాడు, మన ప్రయాణాల్లో క్షేమాన్ని ఇస్తున్నాడు, మన అవసరతలు తీరుస్తున్నాడు, మన అప్పులు తీరుస్తున్నాడు, మనకు ఆర్థిక సహాయాన్ని అనుగ్రహిస్తున్నాడు. మనం లోనికి వచ్చినప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు ఆయన దీవిస్తున్నాడు. అన్నిటికంటే ముఖ్యంగా ఆయన ప్రియకుమారుడైన యేసుక్రీస్తును మన కొరకు పంపించాడు రక్షకునిగా. ఇంత గొప్ప ప్రేమ మన ఎడల ఆయన కనపరుస్తున్నాడు. మరి మనం ఎలా ఉండాలి? దేవుణ్ణి బాధ పెట్టకుండా ఉండాలి, దేవుని హృదయాన్ని విసిగించకుండా ఉండాలి. దేవునికి మనము ఎప్పుడు కూడా విధేయత కలిగి జీవించాలి. ఆయన యందు సంపూర్ణ విశ్వాసం ఉంచాలి.
అప్పుడు దేవుడు మనల్ని బట్టి సంతోషిస్తాడు. దేవుడు నిన్ను బట్టి నన్ను బట్టి సంతోషంగా ఉండాలి అంటే మనం చేయవలసింది ఒకటి, ఆయన యందు సంపూర్ణ విశ్వాసం ఉంచి ఆయన పైన ఆధారపడడం. ఇశ్రాయేలీయులు ఆ రీతిగా చేయలేదు. వాళ్ళు ఎప్పుడూ అపనమ్మకంతోనే ఉన్నారు, ఎప్పుడు అవిశ్వాసమే చూపారు, ఎప్పుడూ వారి అవిధేయతనే చూపారు. దాన్ని బట్టి దేవుడి హృదయం చాలా దుఃఖపడింది, విసిగిపోయాడు. ప్రియమైనటువంటి వాళ్ళారా, మన జీవితాలలో కూడా మనం ఎలా ఉన్నాము మనం సరి చేసుకోవాలి. దేవుణ్ణి ఎప్పుడు కూడా మనం బాధ పెట్టకూడదు, ఆయన ప్రాణాన్ని మనం విసిగించకూడదు. ఆయన యందు విశ్వాసం ఉంచాలి. దేవుడిది చెయ్యగలడు అని మనం విశ్వాసం ఉంచాలి. ఇశ్రాయేలీలు దేవుణ్ణి తక్కువగా చూశారు. అంటే దేవుడి యొక్క కార్యాలను చూస్తూ కూడా ఆయన చిన్నగా అంచనా వేశారు. ఆయన గొప్ప దేవుడు, సృష్టికర్త, ఆయన విమోచకుడు, అంత గొప్ప దేవుడు. మరి అంత గొప్ప దేవుడిని కూడా వాళ్ళు నమ్మలేకపోయారు. కానీ మనకు ప్రాణములు అర్పించి తిరిగి లేచిన యేసు ప్రభువుల వారి యందు విశ్వాసం ఉంచుదాము, నిత్య జీవాన్ని పొందుకుందాము, మనం ఆయన సంతోష పెడదాము. తద్వారా దేవుని నామము మహిమపరచబడుతుంది మన ద్వారా. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాము. ఈ ఉదయకాల సమయంలో ఇశ్రాయేలీలు నాయన మీ యొక్క హృదయాన్ని బాధపరిచినట్లుగా మేము చదువుకొని ఉన్నాము. మేము ఆ రీతిగా నిన్ను దుఃఖపెట్టకుండా, నీ హృదయాన్ని బాధ పెట్టకుండా మా మంచి సత్ప్రవర్తనతో మీ యందు సంపూర్ణ విశ్వాసం ఉంచుట ద్వారా, మీకు విధేయత చూపడం ద్వారా నిన్ను సంతోషపెట్టు వారంగా ఉండునట్లుగా, నీ నామం మహిమపరచబడినట్లుగా మమ్మల్ని మార్చమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించుగాక.